పోలి పాడ్యమి కథ. పూర్వం ఒక గ్రామంలో ఐదుగురు కోడళ్ళు, అత్తగారు ఉండే ఉమ్మడి కుటుంబం ఉండేది. నలుగురు కోడళ్లను తనతో పాటు కార్తీక మాసంలో నదీ స్నానానికి, దీపారాధన కోసం తీసుకెళ్లే అత్త చిన్న కోడలైన పోలిని మాత్రం ఇంట్లో పనులన్నీ అప్పచెప్పి వెళ్ళేది. కార్తీక మాసంలో దీపం వెలిగించాలని పోలికి చాలా కోరిక ఉండేది. అయితే అత్త ఇంట్లో దీపారాధనకు అవసరమైన సామాగ్రి ఏదీ ఉంచేది కాదు. దీంతో పోలి ఏమాత్రం నిరాశ చెందకుండా పెరట్లో పత్తి చెట్టు నుంచి రాలిన పత్తిని తీసుకుని ఒత్తులు తయారు చేసేది. మజ్జిగ చిలికిన కవ్వానికి అంటిన వెన్నతో దీపాన్ని వెలిగించేది. అత్తకు తెలియకుండా ఉండేందుకు ఆ దీపంపై ఒక బుట్టను బోర్లిచ్చేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది. కార్తీక అమావాస్య చివరి రోజున కూడా అత్త మిగతా కోడళ్ళతో నదికి వెళ్తూ పోలికి పనులన్నీ అప్పచెప్పింది. పోలి తన పనులు పూర్తి చేసుకుని ఎప్పటిలాగే భక్తితో దీపాన్ని వెలిగించింది. ఆమె నిష్కల్మషమైన భక్తికి మెచ్చిన దేవదూతలు ప్రాణాలతోనే ఆమెను స్వర్గానికి తీసుకువెళ్ళడానికి పుష్పక విమానంలో వచ్చారు. అదే సమయానికి తిరిగి వస్తున్న అత్త, తోటికోడళ్ళు ఆ విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అది తన కోసమే వచ్చిందని భావించి అందులో పోలిని చూసి నిర్ఘాంతపోయారు. ఎలాగైనా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని పోలి కాళ్ళు పట్టుకుని వేలాడబోయారు. అప్పుడు దేవదూతలు భక్తి శ్రద్ధ లేకుండా ఆడంబరంగా వెలిగించిన దీపాల కంటే నిష్కల్మషమైన మనసుతో భక్తితో వెలిగించిన ఒక్క దీపం చాలు అని చెబుతూ వారిని కిందకి దింపారు. ఈ కథ యొక్క సారాంశం: భగవదారాధనకు కావలసింది ఆడంబరములు కాదు, కేవలం నిజమైన భక్తి, శ్రద్ధ మాత్రమే. ఆచారం: పోలిపాడ్యం రోజున మహిళలు తెల్లవారుజామునే నదులు, చెరువులు లేదా ఇంట్లో నీరు ఉన్న ప్రదేశాల్లో 33 ఒత్తులతో కూడిన దీపాలను అరటిడొప్పలలో వెలిగించి వదులుతారు. కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించలేని వారు ఈ ఒక్కరోజు 33 ఒత్తుల దీపం వెలిగిస్తే నెలంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున పోలి కథను చదువుకోవడం లేదా వినడం ఆనవాయితీ.